Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Shri Balaji sari and మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ నూట అరవై బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ రంజాన్ చాలా దగ్గరగా ఉంది. అంటే రంజాన్ డేస్, రంజాన్ మంత్ స్టార్ట్ అయిపోతుంది కదా. వర్క్వి మనకు వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ కోసం, వర్క్ లాంగ్ గౌన్ల కోసము, వర్క్ బ్యూటిఫుల్ షరారాస్ కోసము అండ్ లెహంగాస్ కోసము, విత్ మనకి పటియాలా బాటమ్స్ కోసము అండ్ లెహంగా కుర్తాస్ కోసము, అలానే మనకి స్ట్రైట్ బాటమ్స్, వర్కులు, వర్క్ చీరలు, వీటన్నిటి గురించి ఎక్కడెక్కడ దొరుకుతాయా, ఎక్కడెక్కడ ఉంటాయా అని చెప్పేసి చాలా వెతుకుతూ ఉంటారు కదా. అండ్ మీకోసం తీసుకొచ్చేసాము శ్రీ బాలాజీ సారీ నుండి మంచి లేటెస్ట్ రంజాన్ కోసము ఇప్పుడే లాంచ్ అయినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. అండ్ మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి ఫోర్ ఫైవ్ డేస్లో మరొక అప్డేట్ అయితే ఇస్తాను. వీడియోలో ఏదైనా సింగిల్ తీసుకోవచ్చు. జార్జెట్ మీద, షిమ్మర్ ఆర్గంజా మీద, అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే సాటిన్స్ మీద, మనకి వెల్వెట్స్ మీద, అన్నిటి మీద హెవీ హెవీ వర్క్ ప్యాటర్న్స్ అనమాట. ప్రతి డిజైన్లో టెన్ కలర్స్ కన్నా మనకి ఎక్కువే ఉంటాయండి. కలర్ చార్ట్ అయితే the best అయితే ఉంటుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మనకి రెగ్యులర్ నుంచి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నుంచి మీకు వర్కులు స్టార్ట్ అవుతాయి. అండ్ హెవీ వర్క్ మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. లేట్ చేయకుండా ఆ డిజైన్స్ చూద్దాము.
అండి. हाय, मेरा shop name Shri Balaji sari, Vaishnavi complex, shop number one sixty.
Okay అండి.
मेरा रम, Ramzan special saris.
Okay, so Ramzan special saris one sixty and shop number వచ్చేసరికి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని శ్రీ బాలాజీ సారీస్.
हाँ, श्री बालाजी साड़ी।
ఓకే అండి, బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
हाँ
రంజాన్ స్పెషల్ కలెక్షన్స్ తో మీ ముందుకైతే వచ్చేసాము. పళ్ళు, బోర్డర్, సారీ అనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఆల్ ఓవర్ ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి వీరి దగ్గర. ఓకే,
हाँ, फुल हैवी से हैवी कलेक्शन मिल जाएगा।
హెవీ కలెక్షన్, స్పెషల్ కలెక్షన్ బయట మీకు ఎక్కడా దొరకవు అనమాట.
देखिए ये
మన కాంప్లెక్స్ లో కూడా ఎక్కడ వీరి కలెక్షన్ అయితే ఉండదు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ దీంట్లో ప్లేన్, దీంట్లో ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్. ఓకే,
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇది
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. And Ramzan special collection shop అంతా మీరైతే లుక్ వేయచ్చు. మొత్తం అంతా కూడా రంజాన్ స్పెషల్. పైన అవన్నీ ఏంటండి?
घाघरा सीधी, हाँ वो पूरा घाघरा रहता, पार्टी वेयर घाघरा से।
గాగ్రాసా? ఓకే ఓకే, గాగ్రాస్ కూడా నెక్స్ట్ వీడియో చేద్దామండి మనము.
हाँ हाँ,
Okay, next
full heavy sari रहेगा। देखो पूरा जरकन में आ गया ये देखिए।
full heavy sari, జర్కనా, జర్కన్ స్టోనా?
हाँ, जरकन स्टोन। हम्म ये ईद का स्पेशल होने वाला है, रमजान का, ये ईद के लिए।
రంజాన్కి రంజాన్కి స్పెషల్ అనమాట.
हाँ, रमजान हम्म स्पेशल है ये देखिए।
ఓకే, కుచ్చుల పాట అంతా చాలా హెవీ వచ్చింది కంప్లీట్గా.
हाँ, फुल हैवी पूरा फुल जरकन में आएगा ये। इसके अंदर जैकेट,
బ్లౌజ్. ఓకే అండి, ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ ఉంటాయా?
हाँ कलर्स मिले।
కలర్స్ ఉంటాయి. మనం మెరూన్ చూసాము.
हम्म ये कलर्स रहेंगे इसके अंदर।
ఆహా, ఈ డిజైన్లో కలర్స్ ఇవా?
ये देखिए,
Bottle green,
pink, wine colour, blue shade colour,
pinkish red colour. Okay అండి, Krishna blue, bottle green,
bottle green, ये डार्क
డార్క్ నెమలి పింఛం కలరు. ఓకే అండి.
ये कलर्स।
ఎంత పడుతుందండి రేట్ అనేది?
ఇది two thousand two hundred two two.
Okay, two two పడుతుంది. Very nice అండి. Zircon work.
Zircon work, georgette cloth, पूरा हैवी साड़ी रहेगा और रमजान का ईद का स्पेशल है।
okay అండి, georgette fabric. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ అండి.
ये जॉर्जेट क्लाथ पर ग्लिटर वर्क आएगा पूरा। ये zircon में, ये भी जरकन में आने वाली साड़ी पूरी।
Okay, zircon with cut work.
हाँ, Cut work, full heavy sari है, रमजान का स्पेशल। ये देखिए पूरी फुल जरकन में आएगा ये, इसका बॉर्डर स्कर्ट आता।
ఓకే okay okay very nice అండి, వెరీ నైస్.
नया नया कलेक्शन आकर है पूरा रमजान का ईद के लिए।
కంప్లీట్గా మనకి న్యూ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారనమాట.
हाँ, न्यू कलेक्शन। हाँ, Blouse
బ్లౌజు. okay,
इसमें अभी आठ से दस कलर्स होने वाले हैं इसके अंदर।
ఇందులో పది రంగులు ఉన్నాయా?
हाँ, पदी रंग।
ఎనిమిది నుంచి మనకి టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు కలర్ చార్ట్ కూడా చూద్దామండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నారా?
हाँ, नेक्स्ट डिजाइन।
ఇందులో ఆల్మోస్ట్ డార్క్ కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో.
हाँ, ఇది డార్క్ కలర్స్।
డార్క్ కలర్స్ కూడా మీకు ఎయిట్ టు టెన్ కలర్స్ ఉన్నాయి dark Colours.
हाँ, eight to ten colours.
మీకు ఎవరికైనా కావాలి అంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
हाँ,
ఈ వర్క్ ఏంటండి?
ఇది గ్లిటర్ జర్కన్ వర్క్, ఇది కూడా zircon thread work.
Okay, Thread work. ఇదంతా స్టోన్ కదా,
हाँ, స్టోన్
ఆల్ ఓవర్ స్టోన్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. రిచ్ పళ్ళు అండి, కంప్లీట్ రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట.
పళ్ళు.
Very very nice. Okay, multi colour thread work, multi colour thread work వచ్చింది ఇందులో అంతా.
हाँ, multi colour sari, multi colour thread work,
కుచ్చుల పాట, ఇదంతా కూడా కుచ్చుల పాట అండి. Very nice.
full heavy sari
ఇంత హెవీ వర్క్ ఉన్న లైట్ వెయిట్ ఉంది కదండి, లైట్ వెయిట్ ఉంది.
हाँ, లైట్ వెయిట్।
మళ్ళీ అసలు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
हाँ,
వెరీ నైస్ అండి.
ये जैकेट బ్లౌజ్।
బ్లౌజు, జాకెట్.
దీంట్లో కలర్స్ ఆరు కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇది కలర్స్ టెన్ కలర్స్.
చూద్దామండి. ఓ నైస్. అండ్ మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడు, అలానే మనకి వైన్ కలరు, ఎమరాల్డ్ గ్రీన్ పచ్చ and onion pink shade, mehndi green and purple colour, Krishna blue, అలానే లావెండరు, అలానే మనకి గ్రీన్ కలర్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. హెవీ హెవీ కలర్ చార్ట్ వస్తుంది. ఇది ప్రైస్ ఎంత పడచ్చండి సుమారు?
ఇది two thousand one hundred two one.
two one అంటే two thousand one hundred rupees అయితే పడుతుంది. కలర్ చార్ట్ కూడా క్లియర్ కట్ గా చూసుకోండి. మనకి వచ్చేసరికి మంచి జర్కన్ స్టోన్ తో చాలా హెవీ వర్క్ వచ్చిందనమాట. విత్ మీకు సింగిల్ కూడా ఆల్ ఓవర్ షిప్పింగ్ అయితే, సింగిల్ సారీ కూడా షిప్పింగ్ అయితే ఉంటుంది.
और షిప్పింగ్.
మీరు విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. శ్రీ బాలాజీ సారీస్ మన Guntur Vaishnavi wholesale cloth market, shop number నూట అరవై బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
బి బ్లాక్లో shop, first shop.
okay, First shop. Okay అండి. ఇదేంటండి డిఫరెంట్ గా ఉంది?
డిఫరెంట్ థ్రెడ్ వర్క్ ఇది, బనారస్ వర్క్ ఇది.
బెనారసీ వర్క్.
బనారసి వర్క్.
ఇదంతా కూడా థ్రెడ్డే కదా, భలే ఉంది.
థ్రెడ్ బనారస్ వర్క్ ఇది.
అది కూడా ఇలా బార్డర్ లాగా అసలు వర్క్ ఇంత నీట్ గా, ఆ ఫినిషింగ్ ఇంత నీట్ వచ్చింది అసలు.
నీట్గా ఫినిషింగ్.
మళ్ళీ పైపింగ్ ఇచ్చారు బార్డర్ లో. వెరీ నైస్ అండి. అబ్బో భలే ఉంది, చాలా బాగుంది. Nice nice nice. అసలు థ్రెడ్ వర్క్ ఇంత నీట్ గా రావడం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఓకే, ఓకే అండి.
ये स्कर्ट आएगा पूरा इसका, ये बड़ा बॉर्डर में आने वाला है पूरी साड़ी में, स्वारोवस्की और जरकन आने वाला है पूरी साड़ी के अंदर।
ఓకే, సిరోజ్కి జర్కను విత్ మనకి పెద్ద బోర్డర్ వచ్చిందని చెప్తున్నారు.
हाँ हाँ, pure georgette,
ప్యూర్ జార్జెట్ మీద చెప్తున్నారు. విత్ మనకి వచ్చేసరికి neck work, jacket, hands work.
neck work, hands work. ఇంకా और एक, हाँ వీటిలో colours ten colours.
వీటిలో కలర్స్ ఉన్నాయా అండి? Ten colours ఉన్నాయా? ఎంత పడుతుందండి ఇది రేట్ వచ్చేసరికి?
ఇది eighteen hundred.
Eighteen hundred rupees పడుతుంది. మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, చూపిస్తారు. And next design so very nice అండి. ఇదైతే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మల్టీ కలర్ జర్కన్ స్టోన్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది కట్ బార్డర్ తో. ఓకే అండి, సారీ ఫినిషింగ్. ఓకే, బా రిచ్ బార్డర్ వచ్చింది.
पूरा साड़ी कट वर्क और रिच बॉर्डर आएगा पूरा।
వెరీ నైస్ అండి, వెరీ నైస్.
हाँ, रमजान स्पेशल।
రంజాన్ స్పెషల్ ఇదంతా కూడా.
हाँ,
ఓకే, ఇందులో కలర్స్ చూద్దామండి.
जैकेट ten colour, light dark.
ten Light dark రెండు ఉన్నాయి. ఓకే, ఇది చూడండి, మనకి వచ్చరికి నెమలి పింఛం blue colour and wine colour. ఇది పింక్ షేడు, ఇది వచ్చేసరికి చెర్రీ రెడ్.
हाँ, cherry red
ఇది పింక్, ఇది రెడ్, ఇది మధ్యలో బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చి నిండు వంకాయ కలర్ అనమాట. ఇది డార్క్ చార్ట్ అయితే మళ్ళీ మీకు లైట్ చార్ట్ కావాలి ఇదే డిజైన్ అంటే light lavender, light Lux green, pink colour and sea blue, అలానే మనకి పిస్తా గ్రీన్ అనమాట. ఇటు లైట్ కలర్స్ ఉన్నాయి, ఇటు డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత పడుతుందండి price?
two thousand.
Two thousand rupees అయితే పడుతుంది. మనకి మనకి multi colour zircon stone with cut border తో వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ డిజైన్, ఓ ఒక్క మించి ఒకటి ఒకటి
ఒకటి multi colour zircon thread work.
Multi colour zircon with మనకి వచ్చరికి మల్టీ కలర్ బార్డర్, అంతా థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వచ్చరికి ఇట్లా లతల లాగా వచ్చిందనమాట design. Very nice border, dark emerald green colour అనమాట. విత్ ఫినిషింగ్స్ అయితే అద్రిపోయినాయండి. అసలు ఫినిషింగ్స్ చూసి అసలు మీరైతే వదిలిపెట్టరు, ఎవరైనా తీసుకుంటారనమాట. కానీ రంజాన్ స్పెషల్ గా మనం రిలీజ్ చేస్తున్నటువంటి కలెక్షన్ అనమాట. షాప్ నెంబర్ నూట అరవై అండి. మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మన షాప్ పేరు వచ్చరికి Shri Balaji సా Shri Balaji saris.
Shri Balaji sari.
Very very nice అనమాట. అండ్ దీనికి జాకెట్ ఎలా వచ్చిందండి?
This is jacket, jacket full heavy
full heavy వచ్చిందని చెప్తున్నారు. థ్రెడ్ వర్క్ మధ్యలో ఇది జర్కన్ స్టోన్ తో Work వచ్చిందనమాట.
zircon stone.
ఇది హ్యాండ్స్ కి. ఈ డిజైన్ లో మనం కలర్ చార్ట్ అనేది చూద్దామండి.
Ten colours
okay, ఈ డిజైన్ లో ఒక్కసారి మనకి కలర్ చార్ట్ అనేది ఏమేమి వచ్చినాయి, ఏ డార్క్ వచ్చినాయా లైట్ వచ్చినాయా ఒకసారి చూద్దామా?
dark colours వచ్చినాయి.
ఉన్నాయా? ఓకే అండి, సేమ్ డిజైన్ లో ఒకసారి మీకు కలర్ చార్ట్ అనేది provide చేద్దాము.
Colour pink colour,
Pink, wine shade, okay, Krishna blue,
wine shade, Krishna blue, Mehndi green,
Mehndi green, brick shade, ఉల్లి పొట్టు, ఆనియన్ పింక్, మెహందీలో light shade అనమాట.
onion pink, mehndi light,
కలర్స్ చూడండి ఎంత బాగుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
two thousand.
Two thousand rupees పడుతుంది. సింగిల్ సారీ కూడా all over India courier option facility అయితే ఉంటుందన్నమాట. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. శ్రీ బాలాజీ సారీస్, షాప్ నెంబర్ నూట అరవై. అండ్ మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాము. కలెక్షన్ అండి.
Multi colours ఇది కూడా multi colour full big border.
so మనకి వచ్చేసరికి మంచి బిగ్ బోర్డర్, మల్టీ కలర్, అంటే మనకి వచ్చేసరికి జర్కన్ లో స్టోన్ సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది జర్కన్ స్టోన్ లో.
Zircon వచ్చింది. Zircon,
విత్ మనకి multi colour thread work, self thread work ఉంది, అలానే గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ ఉంది అనమాట. రిచ్ బార్డర్, బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. Pure georgette material, pure georgette.
pure georgette material.
అసలు చూడండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ ఫినిషింగ్స్ అయితే అసలు మెత్తగా అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి బ్రౌన్ మీద చూపిస్తున్నాము, వైన్ కలర్ మీద చూపిస్తున్నాం. ఇదంతా మనకి కుచ్చుళ్ళు, సారీలో మనకి కుచ్చుళ్ళ పార్ట్ అనమాట. Very nice, very nice sari, very nice sari అండి. అసలు కలర్ఫుల్ గా ఉంది. ఇది జాకెట్, ఇది కూడా జర్కన్ స్టోన్ తో మనకి ఫ్లవర్ అయితే వచ్చింది.
జాకెట్
బ్యాక్ నెక్, హ్యాండ్స్. ఇందులో కలర్స్ చూద్దామండి.
దీంట్లో colour ten ten eight plus
ten eight colours అన్నిట్లో ఉంటాయి అన్నమాట. ఇది ఎంత పడుతుంది rate?
two thousand five hundred.
Two thousand five hundred rupees అయితే పడుతుంది సింగిల్ సారీ ప్రైస్ అనమాట. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపించడం కన్నా మీకు ఇంకా షేర్ చేయాల్సిన డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి పైన ఏంటండి అవి గాగ్రా చోలీలు కదా, గాగ్రాస్ కూడా ఉన్నాయి కాబట్టి మనం నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
Ghagra
అండ్ మన one more next design very dark మనకి బొట్టు మెరూన్ కలరు. ఇదేంటండి బార్డర్?
बड़ा बॉर्डर आता, zircon glitter work, glitter work में जरकन रहता पूरा वो।
okay, సో మనకి వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుందని చెప్తున్నారు. అండ్ జర్కన్ స్టోన్ తో వస్తుందని చెప్పారు. ఆల్ ఓవర్ మనకంతా కూడా మంచి ఇలా లతలు అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి. కలీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. బ్రైడల్ వేర్ లాగా చాలా బాగుంది అసలు.
బ్రైడల్ వేర్ हाँ,
ఎంత పడుతుందండి rate?
ఇది two thousand
Two thousand rupees only. Okay right. Pure georgette మీద అవుట్ ఫినిషింగ్ అయితే అదిరిపోయింది అసలు. వెరీ నైస్ అండి. ఓకే, వెరీ నైస్, చాలా బాగుంది. సో ఇందులో కలర్స్ ఉన్నాయా?
eight to ten colour.
Eight to ten colours ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి?
Tissue organza fabric ఇది.
టిష్యూ ఆర్గంజా అయితే వస్తుంది అనమాట. అంటే ఇప్పటి వరకు జార్జెట్ మీద చూసాం కాబట్టి ఇప్పుడు టిష్యూ మీద అయితే చూస్తున్నాం మనము. ఇది ఇంకా బిగ్ బార్డర్ లా ఉంది.
ఇంకా బిగ్ బార్డర్ ఇది,
ఆ ఇంకా పెద్ద బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. వెరీ నైస్ అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. విత్ మనకి పెద్ద వెయిట్ కూడా ఏం లేదండి, ఆ లైట్ వెయిట్ గానే ఉంది ఫ్యాబ్రిక్.
లైట్ వెయిట్ ఇది.
ఇటు షైన్ అవుతూ ఇటు బ్రైడల్ కి కానీ రంజాన్ ఫెస్టివల్ రోజున మెయిన్ రోజున కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంత హెవీ ప్రైస్ మన దగ్గర ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి? ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది two thousand two hundred.
Two two పడుతుంది. Two thousand two hundred rupees ఏ పడుతుంది అనమాట. ఇంత హెవీ, ఇంత హెవీ అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ సారీకి మనకి జాకెట్ ఎలా వచ్చిందండి?
Border
కుచ్చుళ్ళకి అన్నిటికీ కూడా మనకి ఫుల్ ఫినిషింగ్ వర్క్ అయితే ఉందన్నమాట. షాప్ నెంబర్ వన్ సిక్స్టీ అండి, శ్రీ బాలాజీ సారీస్. ఓకే, ఇందులో కలర్స్ చూస్తామండి.
jacket.
ఉన్నాయా కలర్ చార్టు?
हाँ ఉన్నాయా ten colour, eight to ten colour, nine colour,
ఒకసారి కలర్ చార్ట్ అనేది చూద్దాము. ప్రతి డిజైన్ లో ఇప్పుడు మనకి ప్రొవైడ్ చేసిన అన్నిట్లో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో చూడండి, యాష్ కలర్ వచ్చింది. Okay, honey colour వచ్చింది, light sea blue,
honey colour, blue, light sea blue, light mehndi colour,
dark, okay, light very light mehndi shade and onion pink shade అనమాట.
onion pink shade.
Colours అయితే చాలా అంటే చాలా the best colours అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించిన డిజైన్స్ కదా, ఒకసారి ఇక్కడ వేద్దామండి. ఇప్పుడు మనం ఏమేమైతే డిజైన్స్ చూపించామో ఆ డిజైన్స్ లో మీకు కొన్నిటికి మేము కలర్ చార్ట్ చూపించలేదు కాబట్టి ఇప్పుడు వాటిలో మీకు కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాం అనమాట. కలర్ చార్ట్ అనేది చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ డిజైన్ కూడా మనం ఇప్పుడే చూసాము అండ్ ఈ డిజైన్ కూడా మనం ఇప్పుడే చూసాము. సూపర్ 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 అయితే పడుతుంది. ఈ ఆర్గంజా టిష్యూ ఎంత చెప్పారు rate?
Two thousand two hundred.
Two two పడుతుంది. Very nice, very nice, very nice అండి. సో వీటిలో ఏదైనా మీరు సింగిల్ బై చేసుకోవచ్చు అనమాట. ఒకసారి అడ్రస్ అయితే చెప్దామండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది, Shri Balaji saris. And shop number వచ్చేసరికి మనకి నూట అరవై, మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము అండి.
Silver white work, full stone आता है उसके अंदर, कलकत्ता साड़ी है।
Silver white work Calcutta sari, full stone అని చెప్తున్నారు. ఇది మనకి లైన్ బార్డర్ కాకుండా కట్ బార్డర్ వచ్చింది, కట్ బార్డర్ వచ్చింది అనమాట.
Cut border,
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అంటే ఏంటంటే గోల్డ్ వద్దు వైట్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
white white का वाइट
రైట్ అండి, ఒకసారి సారీ కుచ్చుళ్ళ పార్ట్ ఎలా వచ్చింది చూద్దాము. చాలా బాగుంది.
सेम देखो, पूरा बड़ा बॉर्डर आता है स्कर्ट में, पूरा सेम
సేమ్ మనకి పెద్ద బార్డరే వచ్చింది అని చెప్తున్నారనమాట. జాకెట్ చూద్దాము.
जैकेट में पूरा hand same border, hand.
okay, Hands కూడా ఓకే. సిల్వర్ ఇది ఎంత పడుతుంది? Silver two thousand rupees పడుతుంది.
Two thousand
సిల్వర్ కావాలంటే సిల్వర్, గోల్డ్ కావాలంటే గోల్డ్, multi కావాలంటే multi కూడా ఉందన్నమాట.
gold, multi multi,
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కదా, Ten colours ఉంటాయి.
हाँ to ten colours.
నెక్స్ట్ అండి, జిమ్మి చూనా ఎంత బాగుందో, వెరీ షైనింగ్ అసలు.
Jimmy Choo sari, हाँ
దాంతో రియల్ మిర్రర్స్ కదా, రియల్ మిర్రర్స్ అసలు విత్ మనకంతా కూడా బా సూపర్ ఉంది, నైస్.
జిమ్మిచూ రియల్ మిరర్స్,
ఓ my God, చాలా బాగుందండి. ఇది రియల్ ఫ్యాబ్రిక్ అసలు, రియల్ ఫ్యాబ్రిక్, మగ్గం వర్క్ ఇది.
ఆ రియల్ ఫ్యాబ్రిక్, జిమ్మిచూ రే ఫ్యాబ్రిక్, మగ్గం వర్క్ ఇది.
వెరీ నైస్, కుచ్చుళ్ళకి చాలా బాగుంది. Beautiful dark cherry pink colour అండి. అసలు అలా శారీ చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ కనమాట, రియల్లీ నైస్.
హ్యాండ్స్ బ్యాక్ బ్యాక్ ఇది hand, ten colour, eight to ten colour.
వీటిలో కలర్స్ ఉన్నాయా? వీటిలో కలర్స్ చూస్తామండి. ఆహా, బ్లౌజ్కి వచ్చింది, హ్యాండ్స్కి వచ్చిందా?
Hands వచ్చింది.
ఓకే ఓకే, ఎంత పడుతుందండి?
Twelve hundred.
Twelve hundred rupees.
Twelve hundred rupees.
ఆహా, రీజనబుల్ ప్రైస్. మామూలు జిమ్మిచూ పోలిస్తే ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది మగ్గం వర్క్తో మనకంతా రియల్ మిర్రర్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఇందులో మనమైతే కలర్ చార్ట్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్ మనమైతే అందరికన్నా ముందుగా. ఓకే, నెమలిపించం blue shade, green colour, light light orange shade, dark tomato red, మంచి గోల్డెన్ ఎల్లో, నిండు బ్రింజాల్ కలరు, వన్ మోర్ వచ్చేసరికి cream colour and one more beautiful coffee colour అనమాట.
Lemon yellow, coffee,
కలర్స్ అయితే మామూలుగా లేవు. ప్రైస్ వచ్చేసరికి twelve hundred rupees.
only twelve hundred.
Very nice అండి. నెక్స్ట్ అండి.
ఇది రెడీమేడ్ డ్రెస్సెస్, ఇది semi stitch dresses, semi stitched gharara dress, elephant palazzo, नया मॉडल का रमजान स्पेशल ये।
Okay, semi stitched? Semi stitched. Okay, so Elephanta palazzo and కొత్త డిజైన్స్ అనమాట.
हाँ,
ఇదంతా కూడా టాప్ వచ్చేసరికి మనకి మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది చూసారు కదా, with lining with lining అయితే ఉంటుంది.
with lining,
ఓకే, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. దుపట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది.
full work dupatta,
ఒకసారి బ్యాక్ టర్న్ చేయరా? సెమీ stitched అంటే మనకి ఎక్కడ వేయించుకోవాలి కుట్లు?
same same stitch. Side okay, side ఒకటి సైడ్ వచ్చి
సైడ్ ఒక్కటే వేయించుకుంటే సరిపో. టాప్కి బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చిందా?
వర్క్ వస్తుంది, work full hand
okay, hands కూడా ఉంటాయి. అండ్ మీరు just ఊరికే జస్ట్ సైడ్ కుట్టు వేయించుకుంటే సరిపోతుంది అనమాట.
side
ఈ ఈ డిజైన్ లో కలర్స్ ఉన్నాయా?
four colours,
Four colour chart.
green colour, పెంజలి magenta shade,
Okay, magenta shade, నెమలి గ్రే, గ్రే షేడు, లావెండరా, మొత్తం ఓకే ఫైవ్ కలర్స్ అనమాట.
గ్రే, ఇది లావెండర్.
ఇవి ఎంత పడుతుందండి rate?
Two thousand.
Two thousand rupees అయితే పడుతుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది,
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే, మొత్తం top front back bottom front back work వచ్చి మనకి మొత్తం అంతా లైనింగ్ ప్రొవైడ్ ఉండి మనకి దుపట్టా అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అది కూడా సెమీ స్టిచ్డ్.
సేమ్ స్టిచ్
ఆల్రెడీ మనకి హాఫ్ పర్సెంట్ పైన స్టిచ్చింగ్ అయిపోయే వస్తుంది అనమాట. ఈ డిజైన్ లో కలర్స్ కూడా చూసేసాము. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
जाएगा।
ఓకే,
ये सेम डिजाइन में अगर आपको ऑर्गेन्जा क्लाथ चाहिए तो सेम डिजाइन में ऑर्गेन्जा क्लाथ मिल जाएगा आपको।
ఆహా, జార్జెట్ ఉంది, ఆర్గంజాలో కూడా ఉంది. ఆర్గంజా ఎంత రేటు పడుతుంది?
సేమ్ రేట్.
సేమ్ ప్రైజే పడుతుంది. ఓకే అండి, నెక్స్ట్.
లాంగ్ ఫ్రాక్ ఇది, coat model long frock, స్కర్ట్
okay, లోపల స్కర్టా? లోపల మనకి స్కర్ట్ వస్తుంది విత్ మనకి long frock, attachable only long frock.
attachable, हाँ long frock,
Okay okay, two piece కాదు ఇది, only one piece with dupatta.
only one piece long frock with dupatta,
ఇంకా కంఫర్టబుల్ అసలు, రియల్లీ నైస్ అండి. ఫ్యాబ్రిక్ ఏంటండి?
organza fabric.
Organza మనకి డబల్ లేయర్ వచ్చింది స్ప్లిట్ లాగా, కానీ ఇది మనకి స్కర్ట్ అయితే కాదు, లాంగ్ ఫ్రాక్ విత్ మనకి దుపట్టా అనమాట. చోలీ కూడా వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది, చాలా హెవీ ఉంది. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో four colours.
Lavender, honey colour, నిండు golden honey colour, green colour అవైలబిలిటీలో ఉంది. ఇది పిక్ చూపిద్దామండి ఒకసారి, అటు టర్న్ చేయరా.
ఓకే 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 చాలా హెవీ ఉంది. బ్లూ షేడు, లావెండర్ కలర్ అనమాట. ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది ఎంత పడుతుందండి rate?
Same two thousand two thousand.
Same two thousand. Single piece కూడా తీసుకోవచ్చు. సెమీ స్టిచ్డ్ అనమాట. Shri Balaji saris and Guntur Vaishnavi wholesale cloth market, shop number నూట అరవై, మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. కలెక్షన్ ఇది డిజైన్ ఏంటండి?
Pant model ఇది డిజైన్ ఇది
ఇందాక మనము స్కర్ట్ మోడల్ చూసాము, లెహంగా టైపు. ఇది మనకి స్ట్రైట్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట.
straight pant
ఓకే ఓకే అండి.
organza fabric same
ఇది కూడా మనకి organza fabric. Okay, semi stitched. ఇదంతా కూడా మనకి జర్కన్ స్టోన్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో.
same stitch.
వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగుంది. దీనిలో కలర్స్ ఉన్నాయా?
Four colours
మంచి సీ బ్లూ అండి, ఓషన్ బ్లూ కలరు అండ్ మనకి మంచి lavender shade.
shade
Okay, blue, same ocean blue, green, brick, dark brick brown. And ఎంత పడుతుంది ఇది rate?
eighteen hundred.
Eighteen hundred rupees అయితే పడుతుంది. విత్ లైనింగ్ తో మనకి straight pant bottom and top అనమాట. అండ్ మనకి ఆర్గంజా దుపట్టా, చోళీకంతా వర్క్ వస్తుంది. నెక్స్ట్ అండి, okay, lehenga model georgette లో వస్తుంది అనమాట.
Georgette cloth lehenga lehenga model
అండ్ మనకి లెహంగా అది కూడా టూ కలర్ కాంబినేషన్. కింద వచ్చేసరికి light sea green with మనకి డార్క్ పిస్తా గ్రీన్ షేడ్ అనమాట.
opposite colour
చూస్తున్నారు కదా, రియల్లీ నైస్. మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ చాలా హెవీ వచ్చింది. ఇది కూడా మనకి ఇక్కడ స్టార్ట్ అంటే షార్ట్ కాకుండా three by fourth top లాగా వస్తుంది అనమాట.
three by four
వెరీ నైస్ లుక్ అండి. విత్ మనకి దుపట్టా కూడా cut border వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది.
dupatta
కలర్ చూడండి ఎంత బాగుందో, పిస్తా గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట.
four four colour
super ఉంది. four colours ఉన్నాయా? ఓకే, సేమ్ కలరా?
same green
ఇది ఒకసారి టర్న్ చేద్దామా, కలర్ కూడా అర్థమైంది. బాటమ్ కలరు బాటమ్ లోపల ఉందా?
bottom open లేదా
ఓకే ఓకే, మెరూన్ పైన టాప్ కలర్ మీకు కనబడుతూ ఉందన్నమాట. అండ్ మీకు లోపల బాటమ్ కలర్ అనేది లోపలికైతే ఉందన్నమాట. ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఇది green colour
Green shade, maroon and peach colour. ఈ ఈ డిజైన్ ప్రైస్ ఎంత పడుతుందండి?
two thousand
two thousand rupees అయితే పడుతుందన్నమాట. ఇవి సైజు ఎవరి వరకు సరిపోయింది? డబల్ ఎక్స్ఎల్ వరకు.
double X సరిపోయింది free size
ఒక్కసారి హ్యాండ్ చూపిద్దామా, హ్యాండ్ ఎలా వస్తుంది అనేది.
full hands
full hands మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మనకి ప్రతి దానికి ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్స్ ఇలా వర్క్ అయితే వస్తుంది. సెమీ స్టిచ్డ్ అండి, జస్ట్ మీరు సైడ్ కుట్టు మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. నైస్. ఈ డిజైన్ ఏంటండి ఇంత బాగుంది, ఏంటిది?
U cut model ఇది U cut model
You cut మోడలా? బా సూపర్ ఉంది. స్టోన్ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా. ఇది you cut, ఇక్కడ attachable, attached with మనకి వచ్చరికి కింద వరకు ఉండి pant కూడా వర్క్ మామూలుగా లేదు అసలు.
U cut attach attachable ఇది pant pant
Dupatta work.
dupatta work cut work full heavy dupatta
Okay okay. ఇవి లైట్ కలర్ చార్ట్ వస్తుందా?
light colour chart ఇది కలర్స్
ఇంకా కలర్స్ ఇవన్నీనా?
ఇది అన్ని కలర్స్.
గ్రీన్ షేడు అండ్ మనకి పీచ్ కలరు, అలానే మనకి వచ్చరికి pink shade, sky blue colour and grey colour, ఇలా మనకి క్రీమ్ కలరు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఈ లైట్ కలర్స్ అన్ని లైట్ కలర్ చార్ట్ స్పెషల్ గా కావాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే సూపర్ ఉంటుంది. You cut లో కొత్త డిజైన్ అనమాట. ఎంత పడుతుందండి రేట్ ఇది?
Two thousand.
Two thousand rupees అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. విత్ మనకి కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏం కలెక్షన్ ఇవ్వబోతున్నారు?
ఘాగ్రాస్.
గాగ్రాస్కి వెళ్తున్నామా? ఓకే అండి.
గౌన్, ఇది హెవీ గౌన్.
హెవీ గౌన్. ఓ
ఇది ఓడ్ని
అబ్బా, full heavy complete, చాలా హెవీగా లోపల అన్ని can cans తో అసలు.
full heavy, complete heavy. అన్ని can can, two can cans,
ఓహో సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఇలా నించోబెట్టండి. ఆహా, మామూలుగా లేదు, full heavy అసలు, చాలా హెవీ ఉంది.
full heavy,
హ్యాండ్స్ కూడా బ్యాక్ సైడ్ ఒకసారి తిప్పుదామండి ఎలా ఉందో.
same back front same.
అబ్బో మామూలుగా లేదు అస్సలు. అదేంటి మరి?
ఇది ఓన్లీ
ఓణి కూడా ఇచ్చారా?
ఓన్లీ
పెద్ద దుపట్టా ఇచ్చారండి బాగా. అబ్బో చాలా బిగ్ దుపట్టా వచ్చింది. ఓకే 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 ఎంత పడుతుందండి?
three thousand five hundred,
Three thousand five hundred rupees. And చాలా హెవీ లాంగ్ ఫ్రాక్ విత్ మనకి వచ్చరికి can cans తో full readymade readymade complete గా తీసుకోవడం వేసుకోవడం అంతే అనమాట.
full readymade,
విత్ మనకి దుపట్టా కూడా హెవీగా వస్తుంది. త్రీ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది.
three thousand five hundred.
Three thousand five hundred rupees అయితే పడుతుంది. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మనం లాంగ్ ఫ్రాక్స్ లో డిజైన్స్ చూస్తున్నాం అనమాట.
Long frock में घाघरे, पूरे घाघरे, हाँ घाघरा, हाँ कलर्स
ఇవి గాగ్రాలా? గాగ్రాలు. ఇప్పుడైతే గాగ్రాస్ లో కలర్స్ చూస్తున్నాము. గాగ్రాస్, ఓకే, గాగ్రాస్ గాగ్రాస్ ఇవన్నీ కూడా గాగ్రాస్ లో డిజైన్స్ అనమాట. అర్జెంట్ గా చూసేయాలనిపిస్తుందండి. ఒకటి ఓపెన్ చేద్దాము.
दिखाता हूँ घाघरा
శ్రీ బాలాజీ సారీస్ అండ్ మన Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ నూట అరవై. And Beautiful dark pink అనమాట.
full heavy.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. వావ్, వెరీ నైస్ అసలు. ఓ my God, చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం. వెరీ నైస్ అసలు. మిర్రర్స్ తో అసలు ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ మనకి మంచి పింక్ అండ్ మనకి సాటిన్ అండ్ can can ఉందన్నమాట. దుపట్టా double can can ఉంది అది కూడా.
हाँ double can can,
ఓకే,
dupatta jacket full heavy,
అసలు చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ దుపట్టా. అండ్ మనకి వచ్చేసరికి ఇలా డబుల్ బార్డర్ తో అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డబుల్ బార్డర్ తో, వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జాకెట్ చూడండి వర్క్, అది సాటిన్ దాని కింద పెట్టి చూపించండి.
jacket lining, Full heavy jacket.
Full heavy jacket అసలు. హ్యాండ్స్ ఎంత పడుతుందండి price?
Four thousand.
Four thousand rupees పడుతుంది. ఇవన్నీ కలర్స్ వాటిల్లో ఇవి ఈ designs navy blue, maroon, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం గ్రీను అండ్ వన్ మోర్ అక్కడెక్కడ ఇంకోటి ఉంది, four colours pink.
వాటిలో ఇది colour pink, four colours pink.
So one more beautiful లెహంగానే అంతా కూడా డబల్ స్టెప్ వచ్చింది, కట్ బార్డర్.
Lehenga double step cut border,
అసలు ఎంత బాగుందో చూసారు కదా, కట్ బార్డర్ డబల్ స్టెప్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి అంతా కూడా టాప్ అసలు కంప్లీట్ వర్క్ అయితే చూడండి కట్ బార్డర్ స్టైల్లో. అండ్ మనకి మువ్వలతో ఎంత బాగా ఎంత బ్యూటిఫుల్ గా ప్రొవైడ్ చేశారో, వెరీ వెరీ నైస్ అనమాట. అసలు చాలా బాగుందండి, చాలా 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 బాగుంది. ఇది కూడా డబల్ క్యాన్తో అనమాట. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా చూద్దాము.
double can can, double can can,
Very nice very nice big dupatta. And dupatta కూడా మనకి velvet fabric double step.
double step,
Okay అండి.
full jacket,
so jacket velvet మీద అండ్ మనకి ఫ్రంట్ నెక్ అలానే మనకి back neck with మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా అనమాట.
jacket hand.
ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి, రియల్లీ నైస్. ఇది ఎంత పడుతుందండి ఈ double step?
Four thousand five hundred.
Four five అయితే పడుతుంది అనమాట. వీటిలో కలర్స్ ఉన్నాయా?
Four colours, same colour,
Okay, four colours. Light chart lehengas లో అంటే డార్క్ ఓకే లైట్ చూద్దాం అనుకునే వాళ్ళకి కూడా నో డిసప్పాయింట్ అండి.
light chart,
ఇదంతా కూడా జర్కన్ స్టోనే కదా?
zircon stones,
Okay okay, light chart very nice అండి. సో అన్నిటికీ మనకి సెల్ఫ్ కలర్ లో మనకి పెద్ద పెద్ద దుపట్టాస్ అయితే వచ్చేసినాయి విత్ మనకి ఆల్ ఓవర్ అనమాట. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, అన్ని కూడా ఫ్రంట్ హ్యా front neck, back neck, hands.
back neck, hands.
ఇది లైట్ కలర్ చార్ట్ ఎంత పడుతుందండి?
Two thousand five hundred.
Two five అయితే పడుతుంది మనకి వచ్చేసరికి ఈ లైట్ చార్ట్. ఈ లైట్ చార్ట్ లో కూడా కలర్స్ ఉన్నాయా?
Colours
colours అనేది కామన్ అనమాట.
four colours, four colours.
Four colour చార్టా sir? Okay. And next మంచి డార్క్ వెల్వెట్ కలరు విత్ మనకి రెడ్ ఏమైనా స్పెషలా అండి?
Red colour, four colours, four three colours.
Four colours ఉంటాయి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో వెల్వెట్ ఫ్యాబ్రిక్ లో, బాబా ఇది కూడా చాలా బాగుంది. Very nice very nice very nice. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయండి?
Pink colour, red colour, green colour, wine colour.
okay, Wine colour ఉంది. ఇది ఎంత పడుతుంది?
Three thousand five hundred.
Three thousand rupees five hundred rupees, three thousand five hundred rupees అయితే పడుతుంది అనమాట.
Five hundred.
Beautiful velvet fabric, very very nice అనమాట, చాలా బాగుంది.
ఇంకా double can can,
డబల్ can can ఉంది. so Really nice, super అండి.
double can can.
కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు.
Dress material ये देखिए, इसके अंदर है georgette cloth,
Okay, georgette dress materials full అనమాట.
full full work, zircon stone, bottom lining bottom మొత్తం వచ్చింది.
వర్క్ అయితే మాత్రం. ఏంటి వీటికి బాటమ్ వస్తుందా, దుపట్టా వస్తుందా? లైనింగ్ వస్తుంది, దుపట్టా వస్తుంది, బాటమ్ వస్తుంది. జార్జెట్ అంటున్నారు, మనకి బాటమ్ ఒకసారి చూద్దామండి.
జార్జెట్ Bottom lining
ఓకే ఓకే టాప్కి లైనింగ్ ఉంటుంది, బాటమ్కి లైనింగ్ ఉంటుందా?
టాప్ టాప్ కి లైనింగ్, ఆ బాటమ్ ఇదే.
లైనింగ్ బాటమ్ అదే. Okay okay okay
ఇంకా four colours, black, mehndi green, Krishna blue,
Krishna blue.
four colours. ఇంకా ఇంకా ఒకటి మోడల్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజా అండి?
ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ప్రైస్ ఉంది.
ఓకే ఓకే మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మీకు ప్రైస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, ఇది ఒక డిజైన్ అనమాట. ఇందాక ఒక డిజైన్ ఓపెన్ చేసాం, ఇది ఒక డిజైన్. అన్నిటికీ దుపట్టాస్కి టాప్స్ కి full work అయితే వస్తుంది, Cut work అయితే వస్తుంది.
Dupatta top full heavy cut work border dupatta. దీంట్లో కూడా ఫోర్ కలర్స్.
ప్రతి డిజైన్ లో మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. ఓకే, ఇవైతే మీరు డ్రెస్ మెటీరియల్స్
ఇది పాకి ఇది పాకిస్తానీ మోడల్స్,
పాకిస్తానీ మోడలా ఒకటి చూద్దామండి, ఓపెన్ పిక్ ఎలా ఉంటుంది ఏంటనేది.
పాకిస్తానీ
ఇదంతా వర్క్ చాలా డిఫరెంట్. ఇది ఫ్యాబ్రిక్ ఏంటిది?
star georgette, star georgette fabric, cut work only.
Star georgette Cut work చాలా స్పెషల్ ఉంది.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్.
లైట్ చామంతి గ్రీను అండ్ డిఫరెంట్ మనకి పిస్తాలో డార్క్ బ్రౌన్, బాగున్నాయి కలర్స్ అసలు.
దీంట్లో టైప్ इस टाइप में और भी चाहिए तो हमारे पास बहुत सारा कलेक्शन है आपके पास।
చాలా కలెక్షన్ అనేది ఉంది.
हाँ
ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్సా? సో ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ పాకిస్తానీ స్టైల్ ఉన్నాయి, నార్మల్స్ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే పడుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఓకే అండి.